అతడు ప్రార్థన చేయవలెను, ఎవనికైనా సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? ఏం చేయలే? ఏం చేయలే? సంఘపు పెద్దలను పిలువనంపవలెను. వారు ప్రభువు నామములో అతనికి నూనె రాచి ప్రార్థన చేసినప్పుడు విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే, అర్థమవుతుందా? ఏముంది వాక్యంలో? ప్రార్థన చేయాలి. మరి ఏం చేస్తున్నాం? ఏం చేస్తున్నాం? నమ్మి బాప్తిస్మము పొందినవాడు నమ్మని వానికి, నమ్మిన వారి వలన, ఎవరి వలన? నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును లేదా జరుగును, నెరవేరును. ఏమనగా నా నామమున కొత్త భాషలు, పాములను, మరణకరమైనది ఏది త్రాగినది వారికి హాని లాస్ట్దే. రోగుల మీద రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు. దేవునికి స్తోత్రం. అది చేయాలి. ఏం చేయాలి? అది చేయాలి. ఈ వ్యాధి కోసం మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో రాశాడు మార్కు భక్తుడు. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఒక మూగాత్మ ఒక కుమారుడు పట్టి పీడిస్తున్న సమయంలో తన తండ్రి మొట్టమొదటిగా అపోస్తులను యేసు క్రీస్తు వారి శిష్యుల దగ్గర తీసుకొచ్చారు. వారు ప్రార్థన చేశారు, వారి వల్ల కాలేదు. మరలా ఎక్కడ తీసుకొచ్చాడు? యేసు క్రీస్తు వారి దగ్గర తీసుకొచ్చాడు. అప్పుడు యేసు క్రీస్తు వారిని అడుగుతున్నాడు, నీ వల్ల అనేది అవుతుందా అంటే దేవుడు అన్నాడు, ఏమన్నాడు? ఇరవై మూడో వచనం, అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమే సాధ్యమే అని చెప్పినప్పుడు తండ్రి అన్నాడు, నాకు అపనమ్మకం రాకుండా సహాయం చేయమన్నాడు. ఏ రాకుండా? అపనమ్మకం రాకుండా. మనం ప్రార్థన చేసినప్పుడు మనలో ఏముండకూడదు? అపనమ్మకం ఉండకూడదు. అల్ప విశ్వాసం ఉందా? ఆ బలహీనతకి వచ్చేస్తాం. ఓకేనా? తర్వాత యేసుక్రీస్తు ప్రార్థన చేస్తారు. అతనుకున్న క్వాలిటీస్ తెలుసు మీకు అందరికీ. మూగాత్మ లేదా మూగ దయ్యం అంటాడు. అది పట్టినప్పుడు అలా అతను ఏం చేస్తాడంట? ఇరుగు కార్చుకుని పండ్లు కొరుకుని మూర్ఛిల్లి. మరి ఆవిడ ఏం చేసింది? మూర్ఛలు పడకూడదా? దేవుడు గద్దించాడు. ఇరవై తొమ్మిదో వచనం మాట ఉంటుంది, చెప్పండి. అందుకు ఆయన ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఇటువంటివి వదిలిపోవుట అసాధ్యము.
ప్రార్థన వలనే గాని.
ప్రార్థన దానికి ఏమి రాస్తారు మూల భాషలో? మూల భాషలో రాశారు కదా, ఆయన ఎత్తుకుని అంకేసా. యేసుక్రీస్తు వారి శిష్యులు ప్రార్థన చేయగా ఆ మూగ దెయ్యము మూగాత్మ ఎందుకు పోలేదు, వదిలిపోలేదు అంటే కనుక వారు ఉపవాసం లేరు, పీకల దాకా తినేసి వచ్చారు.